హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే డే 1 అనమాట. పొద్దున్నే లేచి గబగబా టిఫిన్లు అవి చేసేసి మళ్ళీ మనం బొంబాయి చూడాలి కదా అంతాను. ఫస్ట్ రోజు ఒక బజార్ చూసాము. అక్కడి నుంచి బ్రిడ్జ్ అవి చూసుకుని, అండర్ గ్రౌండ్ ఇదొకటి చూసుకుని, కెనాల్, అండర్ గ్రౌండ్ కెనాల్ ఒకటి ఉంటుంది, అదొకటి చూసుకుని అన్నీ అలా బయలుదేరామన్నమాట. టిఫిన్ తినేసి ఈ రూమ్ టూర్ కూడా మీకు ఈ వీడియోలోనే పెట్టేస్తున్నాను. ఇదండి రూమ్ టూరు, బాగుందండి. ఇది మాకు 650 రూపాయలకి వచ్చిందండి. ఏంటి ఇంత తక్కువ అనుకుంటున్నారా? ఇది కలకత్తా టూర్ దాంట్లో ఉంటుందండి. క్లియర్గా చెప్పాను, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వస్తుంది ఇది. ఈ యాప్ ఒకటి ఎక్కించుకోవాలి, దాంట్లో ఇవన్నీ ఈ రూమ్స్కి సంబంధించినవన్నీ ఉంటాయి. అదంతా మా వారి చేత చెప్పించాను మీకు. ఆ సిరీస్లోకి వెళ్ళి నా వీడియోలోకి వెళ్తే మీకు డీటెయిల్గా అన్నీ ఉంటాయి, దాంట్లో చూడొచ్చు మీరు. ఓకేనా? ఇదండి హోమ్ టూరు. చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. హాయిగా రూమ్లో ఉండి మనం పొద్దునంతా తిరిగి సాయంత్రం వచ్చి మళ్ళీ పడుకోవడానికే కదా రూము. కంఫర్టబుల్గా ఉంటే చాలు, మనకు అన్నీ ఉంటే చాలు. శుభ్రంగా ఏసీ కూడా, సమ్మర్లో ఏసీ కంపల్సరీ కాబట్టి ఏసీ కూడా చాలా బాగుంది. అన్నీ రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి గబగబా టిఫిన్ తినేసి అప్పుడు మొదలెట్టామన్నమాట. ఇప్పుడు మనం వచ్చింది బాంద్రా హిల్ మార్కెట్ అన్నమాట. ఇది ఫేమస్ బజార్ అన్నమాట. ఒక బొంబాయిలో ఒక ఫేమస్ బజారు ఇది. ఇక్కడ అన్ని ఫ్యాషనబుల్గా దొరుకుతాయండి, అన్ని ఫ్యాషన్వి దొరుకుతాయి, రకరకాల ఫ్యాషన్ అన్నమాట. టాపులు, ప్యాంట్లు, రకరకాలు, ఇంకా మీకు ఏం కావాలంటే అవన్నీ సినిమా వాళ్ళు వేసుకునేవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే కారులో వస్తున్నారండి, కారులో వచ్చి కొనుక్కుని వెళ్ళిపోతున్నారు, అంతే, కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. చూసారా, ఇగో ఇవన్నీ టాపులు అన్నమాట. ఇవి పైన వేలాడగట్టి చూపించాను కదా, అవన్నీ టాపులు చాలా బాగున్నాయి అన్నీ. ఫ్యాషనబుల్గా బాగుంది. ఫ్యాషనబుల్ మార్కెట్ అని కూడా పెట్టచ్చు దీనికి, ఏమి పేరు అనమాట. చాలా బాగుంది. అలా చూసుకుంటూ వెళ్ళాం. పెద్ద ఏం బజార్ చేయలేదులేండి ఇక్కడ, ఎందుకంటే పెద్ద మాకు కావాల్సినవి ఏం లేవు కదా, అందుకని ఇక్కడ ఏం చేయలేదు. అలా చూసేసి అన్నీ రకరకాల చెవులువి అన్ని రకాలు బోల్డ్ అని ఉన్నాయి మార్కెట్ అంతా. పిల్లలకి, ఆడపిల్లలకి మంచి మార్కెట్ ఇది. ఇలా కార్ దిగుతున్నారండి, కారులో వస్తున్నారు. కార్ పార్కింగ్ పక్కన పెట్టుకోవడానికి కూడా లేదు, రోడ్డు మీదే పెట్టేస్తున్నారు. పెట్టేసి పక్కన టపటపా దిగి కొనుక్కుని టపటపా వెళ్ళిపోతున్నారు. అంత బట్టలు, చెప్పులు ఉన్నాయి, తక్కువే ఉన్నాయి, బట్టలే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
రకరకాల బట్టలు షాపుల్లో కూడా ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. మొత్తం అంతా బజారే, చాలా బాగుంది. దీనికి కూడా వెళ్ళండి. సీ లింక్ బ్రిడ్జ్ అనమాట. ఆ రోడ్లోకి వచ్చేసాం అనమాట మనం. ఇది ఆ సీ లింక్ బ్రిడ్జ్ కూడా మనకి నైట్ వ్యూకి వెళ్తున్నాం. ఇదిగో చీకటి పడిపోయింది చూసారా. ఆ నైట్ వ్యూ కూడా ఆ బ్రిడ్జ్ మనం ఎక్కడికైనా వెళ్ళినా కొంచెం ఈ రోడ్లోంచి వెళ్ళొచ్చు, అక్కర్లేదు అనుకుంటే ఇంకో రోడ్లోంచి కూడా తీసుకెళ్తాడు. కానీ మనం చూడడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి డే వ్యూ నైట్ వ్యూ చూద్దామనే దీంతో మేము ఇటు నుంచి తీసుకుని వెళ్ళమన్నాం చెప్పామన్నమాట. తీసుకెళ్ళాడు. కానండి మేము ఉండే ఏరియాలో ఆయన ఎవరు అంబానీ గారి ఇల్లు చాలా కనబడుతూ ఉంటుందన్నమాట. దగ్గరగా ఉన్నాం కొంచెం అవతలకి. ఎక్కడి నుంచి వెళ్ళినా ఆ అంబానీ గారి ఇల్లు కనపడుతూనే ఉందండి. అంత పెద్ద బంగ్లా కదా ఆ ఇల్లు. మొత్తం ఈ సీలింగ్ నుంచి కూడా ఆ ఏరియా కనపడింది నాకు. అది బాగుంది చాలా. ఇది కూడా చూడవలసిన ప్రదేశాలే. మీరు బొంబాయి వెళ్తే చూడవలసిన ప్రదేశాలు ఇవన్నీ కూడా.
సీలింగ్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళేటప్పుడు టోల్ గేట్ ఉంటుందండి. ట్యాక్సీ వాళ్ళైనా వీళ్ళైనా మన ఇంకో టోల్ గేట్కి డబ్బులు మన కట్టుకోమంటారనమాట. అది మనం కట్టేసుకుంటే మళ్ళీ మనం మీటర్ మీద వెళ్ళొచ్చు అనమాట. అదే మాట్లాడుకున్నాం ఇప్పుడు దాకా మేము.
సీలింక్లో Bombay traffic. How many people are using sea link? See కార్లే traffic వస్తుందని. ఇక్కడ టోల్ గేట్ అనమాట. ఇక్కడ సీలింక్ యువతల నుంచి అవతలకి వెళ్ళాలి మనం. అర్థమైంది నీకు? ఈ బొంబాయి ఈ కోసం ఉన్నాం, ఈ కోసం నుంచి ఆ కోసకి వెళ్ళిపోతాం మనం ఇప్పుడు మధ్యలో సముద్రం దాటుకుని.
సీలింగ్ మీద మేము నైట్ వ్యూ కూడా వెళ్ళాము. ఇది నైట్ వ్యూ, డే వ్యూ కూడా కొన్ని ఉంటాయి. మీకు ఏదో ఒక వీడియోలో కలుపుతానన్నమాట, దాంట్లో చూద్దరు కానీ. ఓకేనా?
కొన్ని అలాగే ఉంచేసానండి మా మాటలు వింటారని. కొంత మళ్ళీ ఎక్కువ క్లమ్జీనెస్ జ్ అని సౌండ్లు వచ్చే ఎక్కువ కార్ సౌండ్లు, అందుకని కొన్ని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, అదిగో ఇక్కడి నుంచి కనబడుతుంది బ్రిడ్జ్ చూసారా. అక్కడ ఆగి ఫోటో తీసుకోవచ్చా అని కూడా అడిగాను డ్రైవర్ గారిని. అడిగితే ఆయన తీసుకోకూడదండి, ఇక్కడ ఆగడానికి లేదు అని చెప్పారనమాట. అక్కడ ఆగి ఫోటోలు తీసుకోవడానికి లేదు. ఏదైనా కార్ చెడిపోయి ఆగితే ఆగాలేమో కానీ అక్కడ ఆగడానికి కూడా అలౌడ్ లేదటండి. ఆగడం, నుంచోవడం, అక్కడ ఫోటోలు ఏది అలౌడ్ లేదు, అలా వెళ్ళిపోవడమే అంతే. అది నైట్ వ్యూ చాలా బాగుందండి బొంబాయి. మీరు ఎప్పుడైనా బొంబాయి వెళ్ళారా? ఇవన్నీ చూసారా? చూస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏమేమి వెళ్ళారు ఏంటి అన్నది. మేమైతే చాలా రోజులు అన్నీ తిరిగి చూసాము, మేము ఎంజాయ్ చేసాం. మీకు ఎంజాయ్మెంట్ చేయడానికి కోసం చూడని వాళ్ళైతే ఈ వీడియోలు చూసి ఆనందపడండి, ఓకేనా? ఇదిగో ఈ బ్రిడ్జ్ మీద నుంచి కిందకి వెళ్ళిపోయాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేసానండి. దీంతో అందుకే ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అనమాట బొంబాయి సిరీస్లో. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి? లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ మళ్ళీ నా వీడియోలను చూసి, పాత వీడియోలన్నీ ఉంటాయి అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? మరి ఉంటా, మళ్ళీ మళ్ళీ మరొక వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? బాయ్ మరి.